నమో భగవతే వార్తాలి వార్తాలి వారాకి వారాకి వరాహముఖి వరాహముఖి అందే అందిన నమక రుందే రుందిన నమక జంభే జంబిన నమక మోఖే మోఖిన నమక స్తంభే స్తంభిన నమక సర్వదుష్టపృష్టానాం సర్వేషాం సర్వాక్కుజిద్దచక్షుర్మగతి జింహ స్తంభనం కురు కురు శీఘ్రం వశం కురు కురు ఐంగుళం ఠక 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 హ్రూం అస్త్రాయ పట్ స్వాహ. ఓం ఐం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాకి వారాకి వరాహముఖి వరాహముఖి అందే అందిన నమక రుందే రుందిన నమక జంబే జంబిన నమక మోఖే మోఖిన నమక స్తంభే స్తంభిన నమక సర్వదుష్టపృష్టానాం సర్వేషాం సర్వవాక్కు చిత్తచక్షుర్మగతి జింహ స్తంభనం కురు కురు శీఘ్రం వశం కురు కురు ఐం గ్లౌం ఠక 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 హ్రూం అస్త్రాయ పట్ స్వాహ.